Hi friends, welcome back to biryanipotlam cooking channel. ఈరోజు ఒక మంచి recipe అండి. తెలియని వాళ్ళు కూడా ఇట్ట నేర్చుకొని అట్టా చేయొచ్చు. ఏంటి అనుకున్నారా? పట్టుమని 10 నిమిషాలు కాకముందుకే ఈ బిర్యానీ మిశ్రమాన్ని కలిపెట్టి బావర్చి స్టైల్లో chicken dum biryani ఇలా చేసేసుకోవచ్చండి. చూడండి, 1 కేజీ చికెన్ నేనైతే ఈ విధంగా కట్ చేసుకొచ్చుకున్నాను మార్కెట్లో. ఇలా మనము లెగ్ పీస్లకి ఘాట్లు పెట్టించుకోవాలి. వాళ్ళు చికెన్ కొట్టేటప్పుడే మనం చెప్పాలి, బిర్యానీకి కొట్టండి ఇంత సైజులో అంటే మనకు కావాల్సిన సైజులో వాళ్ళు కొట్టిస్తారండి. కేజీ చికెన్ని నేను ఈ విధంగా కొట్టించేసుకున్నానండి. అప్పుడే గ్రైండర్ చేసిన ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇలా వేసుకుంటే 2 స్పూన్స్ కొంచెం మసాలా అనేది బాగా వచ్చేస్తుంది. దమ్ బిర్యానీ మసాలా అండి, నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఏ విధంగా చేస్తే టేస్ట్ వస్తుందో మరొక వీడియోలో, ఎలా చేస్తే బాగుంటుందో మరొక వీడియోలో నేను దమ్ బిర్యానీ మసాలా చూపించేస్తాను. అప్పుడే నూరుకున్న నేను అల్లం పేస్ట్ కూడా 2 స్పూన్లు వేసుకున్నాను. కేజీకి 2 స్పూన్లు వేసుకోవాలి తప్పనిసరిగా, టేస్ట్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. 5 పచ్చిమిర్చిలు కూడా మనము ఘాట్లు పెట్టేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా మనము డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా ఎక్కువ మాడకుండా ఇలా సరిపడా వేపేసుకొని వేసేసుకోవాలండి. 1 కప్పు పెరుగు మాత్రం 1 కేజీకి మనం తప్పనిసరిగా వేసుకోవాలి. పెరుగు కేజీకి 1 కప్పు వేస్తే పీసులు అనేది బాగా నానిపోయి టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. హాఫ్ లెమన్ జ్యూస్ కూడా ఇలా మనము తీసి పెట్టుకొని ఇలా వేసేసుకోవాలి. పిడికెడు కొత్తిమీర, పిడికెడు పుదీనా కూడా సన్నగా తరిగి పెట్టుకొని కడిగి ఆరపెట్టుకున్న కొత్తిమీర పుదీనాని కూడా మనము ఇలా వేసేసుకోవాలండి. మనము డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిలే మనము ఈ చికెన్లో పోసేసుకోవాలండి. 2 స్పూన్స్ మిర్చి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇంకా కావాలంటే కాస్త మీరు ఎక్కువ వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. చిన్న స్పూన్తో 2 స్పూన్స్ అయితే నేను మిర్చి పౌడర్ వేసుకున్నాను, సాల్ట్ కూడా వేసుకున్నాను. గరిటెతో కావాలంటే గరిటెతో కలుపుకోండి మీరు, లేదంటే చేయితో కలిపితే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మరి చూడండి, పక్కా కొలతలతో కలిపి పెట్టిన దమ్ బిర్యానీకి మరి చికెను ఏ విధంగా కలిపి పెట్టానో మీరు చూస్తూనే ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి బావర్చి స్టైల్లో ఈ chicken biryani రావాలంటే దమ్ chicken biryani ఈ విధంగా అయితే కలిపి పెట్టండి మర్చిపోకుండా. చాలా టేస్టీగా ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకొకటి ఏంటి తెలుసా, మనం చికెన్ అంతా కలిపిన తర్వాత పసుపు చిటికెడు వేయాలండి. చిటికెడు వేయడం మూలంగా చూడండి చికెన్ ఈ కలర్లోకి వచ్చేస్తుంది. చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఉండే bawarchi chicken biryani మరి ఎలా కలిపి పెడితే టేస్ట్ ఉంటుందో చూసేసారు కదా ఫ్రెండ్స్. మరి మీరు ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త కొత్త రెసిపీలు కావాలి అనుకుంటే ఫుల్ లెంత్ దమ్ బిర్యానీ మీరు కావాలంటే నా ఛానల్కి వెళ్ళి క్లిక్ చేయండి ఫ్రెండ్స్, తప్పనిసరిగా వస్తాయి. మరొక వీడియోతో మీ ముందుంటా. Bye bye.